నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. నా పేరు రమ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
గర్భిణీల సంపూర్ణ ఆరోగ్యమే ధ్యేయంగా ప్రతి నెల నిర్వహిస్తున్న పిఎంఎస్ఎంఎ కార్యక్రమం ద్వారా సురక్షిత ప్రసవమే లక్ష్యంగా గర్భిణీలకు మెరుగైన వైద్య సేవలు అందజేయాలని జిల్లా ఎన్సిడి ప్రోగ్రాం అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు పేర్కొన్నారు. కేఆర్బీపురం కొమరాడ పిహెచ్సిలో పిఎంఎస్ఎంఎ కార్యక్రమాన్ని మంగళవారం ఆకస్మికంగా ఆయన తనిఖీ చేశారు. మాతా శిశు సంరక్షణ కార్డుల్లో ఆరోగ్య తనిఖీలు, పరీక్షల వివరాలు, నివేదికలు క్షుణ్ణంగా పరిశీలించారు. గర్భిణీల ఆరోగ్య స్థితి మెరుగు ప్రతి నెల ఏ మేరకు ఉంటుందో గమనించి కాన్పు తేదీలు, ప్రస్తుత ఆరోగ్య స్థితి, క్షేత్రస్థాయిలో ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలపై గర్భిణీలతో మాట్లాడి తెలుసుకున్నారు. ముఖ్యంగా గిరిశిఖర మారుమూల నివాసిత గర్భిణీలకు వైద్య సేవలు అందజేయడంలో జాప్యం లేకుండా ప్రత్యేక శ్రద్ధ వహించాలని సిబ్బందిని ఆదేశించారు. గర్భిణీ నమోదు మొదలు ప్రసవ అనంతరం వరకు పూర్తి స్థాయిలో వైద్య పరీక్షలు, పర్యవేక్షణ తప్పనిసరి అని తెలిపారు. ఎంసీపీ కార్డు నమోదుపై ఆరా తీసి సూచనలు చేశారు. ప్రతి గర్భిణి యొక్క హిమోగ్లోబిన్, బరువు సాధారణ స్థితిలో ఉండేలా మరియు ఐరన్ మాత్రలు, పౌష్టికాహారం సక్రమంగా తీసుకునేలా పర్యవేక్షణ ఉండాలన్నారు. పీహెచ్సిలో డెలివరీ చేయడానికి ఆస్కారం ఉన్న గర్భిణీలను ముందుగానే నిర్దేశించి అవగాహన కల్పిస్తూ ప్రసవాలు మెరుగుపడేలా సమిష్టి కృషి చేయాలన్నారు. శీతాకాలంలో తీసుకోవలసిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారులు doctor Samuel, doctor G Devendra, ఆరోగ్య పర్యవేక్షకులు బంగారు బాబు, కృష్ణ, సారథి, బివి నిర్మల, ఏ శోభ, బద్రి, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉండాలి బరువు చూసాం అనుకోండి, ఆ ఏజ్ తగ్గట్టుగా బరువు సరిపోయేది ఎలా చే- ఎలా చేసుకుంటాం మనం? బిఎంఐ ఎంత వచ్చేస్తుంది? చార్ట్ అది చాలా మ్యాండేటరీ. మొత్తం పిహెచ్సి, మన పిహెచ్సి పరిధిలో ఇంకా ఎక్కువ ఉంటారమ్మా, చూసుకోండి. ఆ నెంబర్ కరెక్ట్గా మనకి ఉండాలి.